Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కట్టె పొంగలండి. దసరా నవరాత్రులలో మొదటి రోజు ప్రసాదంగా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. ఈ కట్టె పొంగలి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చాలా రకాలుగా కట్టె పొంగలి చేస్తూ ఉంటారు కదా, ఈ ప్రాసెస్లో మీరు ఒక్కసారి కట్టె పొంగలి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ కట్టె పొంగలి కోసం ముందుగా నేను ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. ఈ కప్పుతోటి ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకుంటున్నానండి. 1:2 రేషియో తీసుకుంటున్నాను. మామూలుగా అయితే కట్టె పొంగల్కి 1:3 రేషియో తీసుకుంటారండి, కానీ నేను పెసరపప్పు కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని అలాగే పెసరపప్పుని ఈ రెండింటిని కలిపి ఒక ప్యాన్లోకి తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా రోస్ట్ చేయాలండి. రంగు మారకుండా కమ్మటి వాసన వచ్చే వరకు రోస్ట్ చేయండి. ఈ కట్టె పొంగలి రుచి అంతా కూడా ఇలా వేయించటంలోనే ఉంటుందండి. వీటిని కాస్త చల్లారే వరకు పక్కన ఉంచండి. వెంటనే వాటర్ పోసి కడగద్దండి, పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడగండి. మీరు గిన్నెలో చేసే పని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. కుక్కర్లో చేసేవాళ్ళు 10 నిమిషాలు నానబెట్టుకోండి, సరిపోతుంది. బాగా ఉడికి మెత్తగా వస్తుంది కట్టె పొంగలి. నేను ఒక కప్పు రైస్కి 6 కప్పుల వరకు వాటర్ పోస్తున్నానండి. మీరు 8 కప్పుల వరకు కూడా వాటర్ తీసుకోవచ్చు. ఈ కుక్కర్కి మూత పెట్టి మీడియం, నేను కొంచెము సాల్ట్ వేసానండి. ఈ కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ రానివ్వండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. పప్పు బియ్యం బాగా మెత్తగా ఉడికిపోయాయండి. గరిటెతోటి ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత గట్టిగా అనిపిస్తే మీకు కావాల్సినన్ని వాటర్ తీసుకొని వేడి చేసి పోసుకోండి. మీకు ఎంత పలచగా కావాలో అంతవరకు చూసుకొని వేడి నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసిన తర్వాత మంటని సిమ్లో పెట్టి ఒక్క నిమిషం ఉడికించుకోండి చాలు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆరేటప్పటికి ఇంకా గట్టిపడి ఇంకా దగ్గరగా అవుతుంది. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేస్తున్నాను. నెయ్యి ఫ్లేవరు ఎక్కువగా ఇష్టపడేవారైతే హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకొని ఓన్లీ నెయ్యితోనే చేసుకోండి, బాగుంటుంది. 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత సన్నగా తరిగిన 1 టీ స్పూన్ వరకు అల్లం ముక్కలండి, అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. మీరు జీడిపప్పులు ఎన్నైనా వేసుకోవచ్చండి, అవి మీ ఆప్షనల్. 1 టీ స్పూన్ వరకు ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ ఫ్లేవరు చాలా బాగుంటుందండి కట్టె పొంగల్కి. కట్టె పొంగల్కి ఇంగువ మెయిన్ అండి ఫ్లేవరు. పోపు వేగుతుంటేనే మంచి సువాసన వస్తుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా ఈ పోపులో పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోండి. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని పొంగల్లో వేసేద్దామండి. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. గుమగుమలాడుతూ మంచి టేస్టీతో కట్టె పొంగలి రెడీ అయిపోయింది. ఒక్కసారి కట్టె పొంగలి ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటుందండి. ఈ కట్టె పొంగల్ని ప్రసాదంగా పెట్టేద్దాము. అలాగే దీన్ని మార్నింగు బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మార్నింగు బ్రేక్ఫాస్ట్గా తీసుకునే వాళ్ళు దీన్ని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం.